నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. శుక్రవారము 14వ తారీఖు అంటే 14th Holi పండుగ. హోలీ పండుగ మనం ఉల్లాసంగా ఉత్సాహంగా రంగురంగులు రంగులతో హోలీ అయితే మనము జరుపుకుంటుంటాము. ఎప్పుడు మార్చి కానీ ఫిబ్రవరి కానీ పాల్గొన మాసంలో మనకు హోలీ పండుగ వస్తుంది. పౌర్ణమి ముందు రేపే హోలీ పండుగ అంటే శుక్రవారం. హోలీ పండుగ మనం ఎందుకు జరుపుకుంటాము అంటే వసంతకాలం ఇప్పుడు మనకు నడుస్తుంది. ఈ వసంతకాలంలో చెట్లన్నీ చిగురించి కోకిలలు పక్షులు కిలకిల రాగాలతో వసంతముగా పచ్చగా ప్రకృతి అనేది ఆనందకరంగా ఉంటుంది. ఈ సమయంలో హోలీ అనేది మనం జరుపుకుంటుంటాము. హోలీ పండుగ అనేది ఎందుకు జరుపుకుంటారు అనేది నేను ఒక చిన్న విషయం చెప్తాను. రాధాకృష్ణులు వాళ్ళిద్దరు, రాధాకృష్ణులు అంటే ప్రేమ జంట అని అందరికీ తెలుసు. వాళ్ళు భార్యాభర్తలు కాదు, ప్రేమ జంట. రాధాకృష్ణులు గోపికలతో అలా వనంలో, పువ్వుల వనములో తిరుగుతూ ఆనందంగా రోజు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ రోజు వసంతాలు ఆడుకునే రోజు అని ఇద్దరికి వాళ్ళిద్దరూ చక్కగా ఆ పూలవనంలోకి వెళ్ళి చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. కృష్ణుడు బ్లూ కలర్లో ఉంటాడు కదా, నీలి రంగులో ఉంటాడు కృష్ణుడు. రాధ తెల్లని వైట్ కలర్లో తెల్లగా కనిపిస్తుంటుంది. ఎవరికి? యశోదకు. యశోద చూసి తనకు కొడుకు అయిన కృష్ణుడు నీలిరంగులో కనపడడం, రాధ వైట్ కలర్లో కనపడము ఆమె కొంచెము ఇదిగా అనిపించి తను ఒక చక్కని కలర్ తీసుకొచ్చి రాధకు పూస్తుంది. ఇలా ఇలా రాధకు పూస్తుంది. ఆ కలరులో కృష్ణుడు, రాధాకృష్ణుడు అలా వాళ్ళ యశోద కలర్ పూయగానే రాధాకృష్ణులు ఉల్లాసంగా వాళ్ళిద్దరు కూడా ఒకరినొకరు ఆ వనములో, పూల వనములో ఈ కలరు అంటే రంగులు పూసుకుంటారు. ఈ వసంతకాలంలో ఇలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ వసంత మాసంలో వసంతాలు ఆడుకునే రోజు ఇది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో హోలీ అని కూడా అంటారు. ఈ హోలీ పండుగకు మరో కథ కూడా ఉన్నది. సారీ, గొంతు సరిగా లేదు.
మన హిరణ్యకశ్యపుడు తెలుసు కదా, ప్రహ్లాదుని తండ్రి. ఒకరోజు హిరణ్యకశ్యపుడి కొడుకు ప్రహ్లాదుడు ఆ శ్రీమన్నారాయణుని భక్తుడు అనమాట. తండ్రికి విరోధి, కొడుకుకు భక్తుడు అనమాట. ఎప్పుడు ఏ నామం చెప్పినా కూడా ఆ ప్రహ్లాదుడు ఆ శ్రీమన్నారాయణుడి నామమే పలుకుతూ ఉంటాడు. అలా తండ్రికి నచ్చదనమాట, హిరణ్యకశ్యపుడికి నచ్చదు. ఎలాగైనా కూడా కొడుకును హింసించాలని చెప్పి ఈ నామం నుంచి, నమో నారాయణ అనే నామం నుంచి నా కొడుకును విముక్తి కలిగించాలని హిరణ్యకశ్యపుడు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. ఒక గదిలో ఉంచి నల్ల త్రాసులతో, నల్ల త్రాసులున్న గదిలో వేసి కూడా పరీక్షిస్తాడు. అయినా కూడా ఆయన నారాయణ నామంతో బయటికి క్షేమంగా తిరిగి వస్తాడు. ఎక్కడో కొండలు గుట్టల్లో నుంచి కూడా పడవేస్తాడు. అక్కడి నుంచి కూడా ఆ నామం పలకగానే ఆ శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదుడిని రక్షిస్తాడు. ఎన్నో ఎన్నో చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. ఇలా కాదని చెప్పి తన చెల్లెలు అయిన హోలిక, హిరణ్యకశ్యపుడి చెల్లెలు సోదరి హోలిక, ఆమెకు చావు అనేది లేదు. ఆమె ద్వారా కొడుకును శిక్షించాలి అనే పద్ధతిలో హిరణ్యాక్షుడు కొడుకును ప్రహ్లాదుడు హోలీ పౌర్ణమి రోజు, ఈ పౌర్ణమి రోజు బాగా అంతా పేర్చి, కట్టెలు అన్నీ పేర్చి హోలీ పౌర్ణమి రోజు హోలికను దహనం చేస్తారంట చూడు, అలా పేర్చి ఈ హిరణ్యాక్షుడు తన చెల్లెల్ని దానిపైన ఆ మంట పైన కూర్చోమని చెప్తాడు. ఆమెకు చావులేదు కాబట్టి తను నిర్భయంగా పోయి కూర్చుంటుంది. ఒక శాలువా కప్పుకొని, ఆ శాలువా ఉన్నంత వరకు తనకు ఏ ఆపద రాదని తనకు తెలుసు. కాబట్టి హిరణ్యాక్షుడు తన చెల్లెకు సావు లేదని చెప్పి తెలుసుకొని ఈ ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆ మంట పైన కూర్చోమని చెప్తాడు హిరణ్యాక్షుడు. ఆ మంట పైన కూర్చోగానే ఆ గాలికి మంట దగదగలకు మనం జ్వాలలు ఎక్కువైపోయినప్పుడు ఆ హోలిక కప్పుకున్న శాలువ అనేది పడిపోతుంది. పడిపోగానే పడిపోయి ఆ ప్రహ్లాదుని మీద పడుతుంది. ఆ హోలిక ఆ శాలువ ఉన్నంత వరకు తన ప్రాణభయం లేదు అని తెలుసుకున్న హిరణ్యాక్షుడు ఆ పని చేస్తాడు. అప్పుడు ఆ శాలువ అనేది పడి కృష్ణ ప్రహ్లాదు మీద పడుతుంది. అప్పుడు ఆ హోలిక అనేది దహనమైపోతుంది. అదేనండి హిరణ్యాక్షుడి చెల్లెలు అయిన సోదరి అయిన హోలిక, ఆమె పేరే హోలిక. ఆ హోలీ దహనం రోజు, దహనమైన రోజు ఈ హోలీ పండగ జరుపుకుంటాడు. అప్పుడు ఈ ప్రహ్లాదుడు క్షేమంగా బయటికి వస్తాడు. అప్పుడు వచ్చి తండ్రిని హిరణ్యాక్షుడిని, హిరణ్యాక్షుడి వల్ల తనకు ప్రాణభయం ఉంది అని చెప్పి ఆ నారాయణుణ్ణి, ఆ శ్రీమన్నారాయణుణ్ణి తపించగా ఆయన నరసింహ అవతారంలో వచ్చి అటు మానవుల వల్ల ఏ జంతువు వల్ల చావులేని హిరణ్యాక్షుడికి ఆ నరసింహుడు నరసింహ అవతారంలో వచ్చి ఆ హిరణ్యాక్షుడిని పట్టుకొని అటు భూమిపైన కాకుండా ఇటు నేల మీద కాకుండా ఆకాశంలో కాకుండా ఒక స్తంభం రూపంలో వచ్చి ఆ హిరణ్యాక్షుడిని హరింపజేస్తాడు. ఈ కథకు ఇదే, ఈ హోలీ పండగ కథకు ముగింపు ఇదేనండి. హోలీ పండగ ఈ రకంగా జరుపుకుంటారని నాకు తెలిసిన విధంగా మీకు చెప్తున్నాను. హోలీ పండగ, హోలిక అనేది హిరణ్యాక్షుడి సోదరి. ఆమె దహనం పోవడం వల్ల హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని హరింపజేయడానికి తన చెల్లెల్ని ఉపయోగించుకోవడం వల్ల, ఆ మంట పైన ఆ చెల్లెలు కూర్చోవడం వల్ల, ఆ చెల్లెలి ఒడిలో, హోలిక ఒడిలో ఈ ప్రహ్లాదుడు కూర్చోవడం వల్ల, అది ఆమెకున్న ఆ శాలువ తప్పిపోవడం వల్ల ఆ హోలిక దహనం అయిపోతుంది. ఈ ప్రహ్లాదుడు క్షేమంగా బయటకు వస్తాడు. అందుకని ఈరోజు హోలీ పౌర్ణమి రోజు హోలిక అనే పండుగ జరుపుకుంటారు. హోలిక అనే పండుగ పౌర్ణమి, రేపు పౌర్ణమి అనగా ఈరోజు రాత్రి అర్ధరాత్రి ఆ హోలిక హిరణ్యాక్షుడు ఈ పని చేశాడు కాబట్టి ఆ హోలిక దహించిపోయిన రోజు హోలీ పండుగ అని, హోలీ దహనం అని కూడా చెప్పుకుంటారు. దీని సారాంశము ఇదేనండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంకొకరికి షేర్ చేయండి. ఇది నమస్కారం అండి.